నీకు పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది?
వస్తుంది గది రెండు వేలు.
రెండు వేలు. ఓకేనా? మంచి టైం టు టైం వస్తుందా?
టైం టైం అంటే ఓ పది నెలలు దాట కొడుతున్నారు, ఓ పది నెలలు లోపడిస్తున్నారు ఇట్లా.
భూమి ఉన్నదా? భూమి భూమి
ఏ భూమి ఆడిది? భూమి లేదు, గాయ కూలి మొత్తం ఉన్నది.
అంటే కొడుకులకు ఇచ్చినావా భూమి ఉంటే మొత్తానికి వెళ్ళా.
నువ్వు చూసుకుంటే కూడా తెలియదా? నీ నీకు చూసుకుంటే తెలియదు.
కొడుకులకు ఇచ్చినావా భూమి? Rythu Bharosa వస్తుందా? వచ్చిందా?
ఆ ఒప్పరు బంద్ అయింది, ఒప్పరు వస్తుంది, వస్తుందో పోతుందో అది.
రుణమాఫీ అయిందా ఏమన్నా?
మాకు ఎక్కడ తిరుగుడు లోన్ లేదు, మాకు లోన్ లేదు.
లోన్ తీసుకోవాలి.
మా ఇంట్లో కరెంట్ కరెంటే లేదు మా ఇంట్లో, ఇప్పటికి కరెంట్ లేదు లేదు.
ఎందుకు పైసలు ఎక్కువ ఉన్నాయా? కరెంట్ లేదా? ఎందుకు కరెంట్ బిల్లు కట్ట? కరెంట్ ఫ్రీ అవుతారు కదా.
మాకు మొదటి నుంచి మా ఇంట్లో కరెంట్ లేదు. మా ఏదైనా ఏదో కొనుక్కొని అనుకున్నా కానీ మా నీళ్ళని పెట్టుకుని వస్తాం చార్జీ.
ఛార్జింగ్ కరెంట్ లేదు ఇప్పటిదాకా.
లేదు లేదు, మాకు కరెంటు లేదు, ఫ్యాన్ లేదు.
ఫ్యాన్ తిరగదా మరి? ఫ్యాను ఎవరెవరు ఉంటారు? నువ్వు ముస్లిం ఉంటారా? ఒక్కనే?
మేము ఉంటాము ఇక, మా ఉంటే మా కొడుకులు దూరం వేరే తాడున్నారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డి ఇక అది మీ ఎమ్మెల్యే ఈయన కదా, ఇక అదే Congress.
సరే, మంచిగానే ఉందా మరి Congress పాలన?
ఇక మంచిగా అంటే ఇక మా చేను ఉన్నది ఉన్నది ఇక మేము లోకంతో మేము ఎట్లా అంటే ఇక
పింఛన్ అయితే వస్తుంది.
పింఛన్
నెల నెల పోయి తీసుకుంటా బ్యాంకు?
బ్యాంకు కాదు, ఊళ్ళోనే ఊళ్ళోనే.
ఇంటికి వచ్చి ఇస్తారా? ఏళ్ళు పెడతారు, ఇస్తారు. ఏళ్ళు పెడతావు దాని మీద మంచి.
మొన్న ఏళ్ళు పెట్టించుకోలే, ఫోటో తీసుకున్నారు.
రేషన్ రేషన్ బియ్యం వస్తున్నాయా?
వస్తాయి
మనం మూడు కిలోలు వచ్చినాయా? సరే, మూడు నెలలు వచ్చినాయా?
మూడు నెలలు వచ్చినాయి, మూడు నెలలు వచ్చినాయి.
అంత మంచిగానే ఉంది. అప్పుడు KCR పాలన ఎట్లుంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
ఇక నీకు అట్లా నీకేం చెప్తాము నేను
మనం ఒలకేసిన ఓటు.
నీ ఓలకేసిన ఇక
సరే చెప్పు. ఇప్పుడు సర్పంచ్ ఓట్లు వస్తున్నాయి,
రాని రా ఇక ఓలకని ఓలకేసేమో ఇక అది ఇక దేవునికి ఎత్తా.
మళ్ళీ ఒలకేస్తావు మరి? అయ్యో, కామారెడ్డి జిల్లా అయింది, ఏమైనా మారింది అప్పటి నుంచి ఇప్పటికి?
ఏం మారలేదన్న, కొంచెమే ఈ రోడ్లు మాత్రమే డెవలప్ అయినాయి తప్ప ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నట్టే ఉంది పరిస్థితి.
అంటే మెడికల్ కాలేజ్ రాలే.
మెడికల్ కాలేజ్ వచ్చిందన్న, వస్తే ఎందరికి ఉపయోగపడుతుంది, అదొకటే తప్ప వేరే ఏం లేదు ఇక్కడ.
అంటే ఎమ్మెల్యే బాగా చేస్తలేరంట. ఎమ్మెల్యే ఉన్నాడు కదా,
చేస్తున్నాడు, ప్రభుత్వం ఒకటైంది, నడిచే ఎమ్మెల్యే ఒకలైనరు, అది పరిస్థితి.
ఎమ్మెల్యే ఒకరే. మరి అప్పుడు రేవంత్ రెడ్డి నిలబడ్డాడు కదా ఇక్కడ.
ఆయన కూడా రేవంత్ రెడ్డి నిలబడ్డాడు కానీ రేవంత్ రెడ్డి వస్తాడు అనుకో, అప్పుడు వస్తాడు అనుకోలేదు, సడన్గా వచ్చేసిండు అంతే తప్ప వేరేం లేదు.
సో ఎట్లా మీరు వ్యవసాయం ఇట్లా ఏముందా మీకు ఇంటికాడ? ఇది ఇక్కడ లోకల్.
లేదన్న, ఇక్కడ లోకల్ కామారెడ్డి మరి
సో డెవలప్మెంట్ ఎట్లుంది? మీకు ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా స్కీమ్స్ వస్తున్నాయా మీ నాన్నకు కానీ మీకు కానీ?
ఏం లేదు, ఒక పెన్షన్ వస్తుంది మా డాడీకి అంతే, బస్ అంతే వస్తుంది.
మీ డాడీకి రెగ్యులర్గా వస్తుందా? సో మీరు రాష్ట్రంలో చూస్తున్నారు, ఎట్లుంది Congress పాలన? Last one and half two years అవుతుంది, ఇంకా వన్ టూ మంత్స్ అవుతుంది.
ఏదైనా మా కామారెడ్డి జిల్లా ఆయన నుంచి డెవలప్ మాత్రం తక్కువ, ఏం నిధులు రాలేదు, ఏం రాలేదు అంతే
అంటే ఏమైనా ఇండస్ట్రీ తెస్తే బెటర్ అంటారా? పామ్ ఆయిల్కి సంబంధించి ఏదో ఇండస్ట్రీ పెడతారని చెప్పి అంటున్నారు కామారెడ్డి.
అన్నారు. కానీ ఇంతవరకు దాని ఊసు లేదు, ఏం లేదు.
హిందుస్థాన్ యూనిలీవర్ పెట్టుబడి పెట్టేందుకు సిద్ధంగా ఉందని చెప్పేసి మొన్న ఒక ప్రకటన వచ్చింది.
One two months back Hindustan Unilever palm oil సంబంధించి ఏదైనా ఫ్యాక్టరీ పెట్టాలి పెట్టాలని?
అది ఇంకా మాత్రం బయటకేం తెలియదు అన్న, లోపల అయిందో ఏం సంగతి తెలియదు కానీ ఇక్కడైతే ఏం లేదు.
సో ఓవరాల్గా ఏమనుకుంటున్నారు, Congress పాలన ఓకేనా?
Congress పాలన ఓకే అంటే ఎక్కడెక్కడో డెవలప్ చేసుకుంటారు వాళ్ళ డిస్టిక్లలో తప్ప ఇక్కడ డిస్టిక్ ఏం చేస్తలేరు.
సో అప్పుడు KCR అయినప్పుడు గజ్వేల్ సిద్దిపేట చేసుకున్నారు, సిరిసిల్ల చేసుకున్నారు అంటారు.
అవును అంతే, కొడంగల్ చేసుకుంటున్నా ఇంకెక్కడ చేసుకుంటూ తెలియదు అంతే.
ఇప్పుడు కొడంగల్ చేసుకుంటున్నారు. సో అంటే ఏమైనా మార్పు కావాలనుకుంటున్నారా?
కావాలి, మార్పు అయితే కావాలి, మార్పు అయితేనే బాగుంటుంది.
స్థానిక ఎమ్మెల్యే ఎట్లా వెంకటరమణారెడ్డి తిరుగుతుంటాడా ప్రజలతో?
ఓకే, తిరుగుతుంటాడు, అన్ని అన్నిటికీ మంచి స్పందన ఉంటుంది. కాకపోతే ఆయన చేతిలో ఏముంటుంది, ఆయన చేసేంత చేస్తుండు.
మీకు ఎంపీ ఏమొస్తా జహీరాబాదా మీ దగ్గర?
మెదక్ సురేష్ షెట్కర్ గారు, జహీరాబాద్ సారీ, వస్తారు చాలా తక్కువనే, ఆయన ఏం లేదు, ఆయన కూడా అంతంత మాత్రమే.
సురేష్ జహీరాబాద్. సో వస్తారా ఎప్పుడన్నా? ఓకే.
ఆయన గెలిచినా కానీ ఇంకా ఏం నిధులు రాలేదు, ఏం రాలేదు, డెవలప్ లేదు.
అంటే కామారెడ్డి సంబంధించి కూడా ఇలా రైల్వే స్టేషన్ ఉంది, చాలా మంది ఇక్కడ నుంచి వెళ్ళి ముంబై కానీ ఇటు షిరిడి కానీ ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు చాలా మంది రెగ్యులర్గా.
అంత ఎక్కడి నుంచి అయినా ఇక్కడ చాలా ట్రైన్ సౌకర్యం బాగానే ఉంది, అంతటా జర్నీ బాగానే చేస్తారు, అందరు పోతారు, అందరికీ మంచి సౌకర్యం, ట్రైన్ సౌకర్యం ఇబ్బంది లేదు. ఇంకా డబుల్ లైన్ అయితే మాత్రం ఇంకా చాలా సూపర్ ఉంటుంది.
అంటే మీకు ఏం కావాలి ప్రధానంగా కామారెడ్డి సంబంధించి ఏదైతే డెవలప్మెంట్ అయితే?
రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి ఫస్ట్,
రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలంటే ఫ్యాక్టరీస్ రావాలి, ఏదైనా కంపెనీలు రావాలి.
ఈ నిధులు రావాలి, ఫ్యాక్టరీస్ రావాలి, ఏదైనా కంపెనీస్ రావాలి తప్ప వేరేం లేదు. రియల్ ఎస్టేట్ డెవలప్ అయితే తప్ప వేరేమి ఎక్కడ ఏం కనబడతలేదు.
మన వర్షాలు అయితే ఎట్లా ఉంది? వర్షాలు
వర్షాలు అగమ్య గోచరంగా ఉంది కామారెడ్డి అయితే. కొన్ని కొన్ని ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు తప్ప హై ప్రాంతాలతో దానికి ఏమి ఇబ్బంది లేదు. లోతట్టు ప్రాంతాలు మాత్రం ఆ కాలనీ వాసులు మునిగి ఉన్నారు.
సో రోడ్లు కూడా కొట్టుకెళ్ళాయి. మీకు సహాయక చర్యలు ఎట్లా ఉన్నాయి?
చాలా చాలా
గవర్నమెంట్ నుంచి స్పందన ఎట్లా ఉంది, రెస్పాన్స్?
ఇస్తున్నారు, గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారంటే వాళ్ళు కూడా ఏం చేస్తారు ఇప్పుడు సడన్గా వచ్చేదానికి ఎవరేం చేయరు కదా, వారు గవర్నమెంట్ వాళ్ళు చేసేది చేస్తున్నారు, అయ్యేది అవుతుంది.